Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొక మారు దేవుడు మనకిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి వాక్యం ధ్యానించుకోకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు ఆత్మ ఫలము అనే అంశాన్ని ధ్యానించుకోబోతుండగా తండ్రి, మీరు నాతో ఉండి నా ద్వారా మాట్లాడమని, మాకు అవసరమైన విషయాలు మాకు బోధించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మనకు ఆత్మఫలము అనగానే మనకు జ్ఞాపకం వచ్చే వచనము పౌలు గలతీలకు రాసిన పత్రిక ఐదు ఇరవై రెండు, దాన్ని ఒకసారి చదువుకుందాము. ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. ఈ అంశం మీరందరూ ధ్యానించే ఉంటారు, కానీ ఈరోజు పరిశుద్ధాత్మ నాకు ఇచ్చిన తలంపుల్ని మీ ఎదుట ఉంచాలనుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించిన వారందరూ రక్షింపబడతారని బైబిల్ సెలవిస్తూ ఉంది. రక్షింపబడిన వెంటనే మన శాశ్వత నివాసానికి అంటే పరలోకానికి మనం వెళ్ళిపోవడం లేదు. ఎందుకంటే ఆ రోజు నుంచి ఎప్పుడైతే మనం రక్షణ పొందినామో అప్పుడు మనము పరలోక వాసులం అవుతాం, పరలోక సిటిజన్స్ ఆఫ్ హెవెన్. మరి అలాంటప్పుడు మనం ఇంకా ఇక్కడే ఎందుకున్నాము అంటే there is a purpose. ఇంకా ఇక్కడ ఉన్నాము అంటే దానికి అర్థం ఏంటంటే దేవుడికి మన జీవితం ద్వారా ఏం చేయాలని అనుకుంటున్నాడో ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. రక్షింపబడిన మనుషుల్ని దేవుడు వ్యవసాయకుడైన ఆ దేవాది దేవుడు, వ్యవసాయకుడు అని యోహాను పదైదు ఒకటిలో రాయబడింది కదా. ఆ వ్యవసాయకుడు ప్రతి విశ్వాసిని ఒక విత్తనంలాగా ఈ లోకంలో విత్తి పరిస్థితులన్నీ అనుకూలపరిచి ఓపికగా మన నుండి వచ్చే ఫలం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. యాక్చువల్గా ఎవరైనా సరే వ్యవసాయకులు, రైతులు విత్తనం విత్తిన తర్వాత ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు ఫలం రావాలి అని. వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు కదా, పొలం దున్ని దాన్ని సరిచేసి దాంట్లో ఉండే చెత్త చెదారం తీసేసి మంచి ఎరువు వేసి ఎంతో అంటే దానికి డబ్బులు కూడా లేకున్నా కూడా అప్పైనా చేసి పెడుతూ ఉంటారు. మరి దాన్ని అంతా రెడీ చేసి విత్తనం కూడా కొంటారు. కొని మంచి విత్తనం వేసిన తర్వాత మరి దాని పంట కోసం ఎదురు చూడాలంటే వాళ్ళు ప్రార్థన చేస్తూ ఎదురు చూస్తారు. అటు ఆ విధంగా యేసుప్రభు మనల్ని తన విలువైన ప్రశస్తమైన రక్తం పెట్టి కొన్న తర్వాత మనల్ని ఈ లోకంలో తనకు సాక్షిగా ఉండమని చెప్పాడు. మనల్ని విత్తుతున్నాడు. విత్తిన వాళ్ళని వాళ్ళ నుంచి పంట రావాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. యాకోబు ఐదు ఏడులో వ్యవసాయకుడు విలువైన భూఫలం నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును అని రాయబడింది. ఏ వ్యవసాయకుడైనా విత్తనం విత్తిన తర్వాత ఫలం కొరకు ఎదురు చూడటం సహజం. మరి మన పరమ తండ్రి వ్యవసాయకునిగా మన నుండి అక్షయమైన ఫలాన్ని ఆశిస్తూ ఉన్నాడు. ఇక్కడ దొరికేటి క్షయమైనవి, అది నశించిపోతాయి. కానీ దేవుడు మన నుంచి ఆశించేది అక్షయమైన ఫలం. అంటే అది ఎప్పుడు నిలిచి ఉండేది, నిత్య జీవంలో కూడా నిలిచి ఉండేది. మనం ఒక ఆత్మను సంపాదించామనుకోండి, అది నిత్య జీవంలోకి వెళ్ళిపోతుంది కదా. మరి ఆ విధంగా చేసినప్పుడు దేవుడు చాలా సంతోషిస్తాడు. ఫలించుట అంటే దేవుని గుణలక్షణాలు మన జీవితాల్లో అలవర్చుకొని దేవుని సారూప్యంలోనికి మారడం. మనం ఇంతకుముందు చదువుకున్న ఆత్మఫలంలోని లక్షణాలన్నీ క్రీస్తులో మనకు కనపడతాయి. ఏ పాయింట్ అన్నా తీసుకోండి, అది యేసుప్రభువు మనకు చేసి చూపించాడు. ఆయనే మనకు మాదిరి. ఈ లోకంలో పరిచర్య చేసిన మూడున్నర సంవత్సరాల్లో ఆయన చేసిన ప్రతి పని కూడా మనకు గ్రంథస్థం చేయబడి ఉంది కదా సువార్తలలో. మరి అటువంటి వ్యక్తిని సంపూర్ణ మానవుడిగా, సంపూర్ణ దైవత్వం ఉన్నా కూడా సంపూర్ణ మానవత్వంతో కూడా ఆయన మనం అనుభవించిన శ్రమలన్నీ అనుభవించి అయినా కూడా ఆ ఫలము కనపడుతుంది. మనం ఎలాంటి పాపం చేయకుండా ఆయన జీవించాడు. ఆయన జీవితంలోని ఫలము మనం చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆత్మఫలంలోని లక్షణాలన్నీ క్రీస్తులో కనపడతాయి కాబట్టి మనము ఆయన సారూప్యాన్ని అలవర్చుకోవడము అంటేనే ఫలించడం. ఈ లక్షణాలన్నీ ఒక్కొక్కటిగా మనం ధ్యానించుకుంటూ వాటిని మనం కలిగి ఉన్నామా లేదా, ఒకవేళ లేకుంటే మనం ఎలా అలవర్చుకోవాలి అనే నిర్ణయంతో మనం ముందుకు సాగుదాం. ఆత్మఫలము అంటే రక్షింపబడిన ప్రతి విశ్వాసిలో ముద్రి ముద్రించబడిన పరిశుద్ధాత్మ దేవుడు పెంపొందించే అలవాటు. మనం రక్షణ పొందిన తర్వాత, రక్షణ పొందిన వెంటనే పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తాడు. నివసించడానికి దేవుడు ఏర్పాటు చేస్తాడు. పరిశుద్ధాత్మతో ముద్రించబడినాము అని చెప్పి రాయబడింది. మరి పరిశుద్ధాత్మ స్వరం వింటూ ఆయన చెప్పినట్టు నడుచుకుంటే ఆయన మనలో ఈ లక్షణాలు పెంపొందించుకునటంలో తోడ్పడతాడు. పౌలు చెప్పిన ఈ ఆత్మఫలంలోని తొమ్మిది లక్షణాలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని గుర్తించాలి. ఒక బత్తాయి పండులో చాలా తొనలున్నట్లుగా ఆత్మఫలంలో తొమ్మిది తొనలున్నాయి. అవన్నీ కలిస్తేనే ఒక పండుగ పిలువబడుతుంది. అందుకే దాన్ని ఆత్మ ఫలము అన్నాడు పౌలు, ఆత్మ ఫలాలు అనలేదు. అవేంటో మనం చూద్దాం. మొదటిది ప్రేమ. ఇది చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి పౌలు దీన్ని మొదటిగా ఉంచాడేమో. ఈ ఒక్క లక్షణం కలిగి ఉంటే మిగిలినవన్నీ వాటంతట అవే వస్తాయి. అసలు యాక్చువల్గా ప్రేమ అనేది ప్రతి క్రైస్తవుని జీవితంలో ప్రథమంగా ఉండాలి. ప్రేమ లేకుంటే, ప్రేమ లేనివాడు నా శిష్యుడే కాడు అని యేసుప్రభు చెప్పాడు. ప్రేమ లేనివాడు యేసుప్రభుతో మనము ఏ దాంట్లో కూడా ఏకీభవించలేం. రక్షింపబడిన ప్రతి వ్యక్తిలో యేసయ్య ప్రేమను కుమ్మరిస్తా, అది నింపుతాడు. మరి ఆ ప్రేమతో మనం ముందుకు సాగాలి. ఈ ఒక్క లక్షణం కలిగి ఉంటే మిగిలినవన్నీ కూడా వాటంతట అవే వస్తాయి. మొదటి కొరింథీ పదమూడు నాలుగు నుంచి ఏడు వరకున్న వాక్య భాగంలో ప్రేమకు గల పర్యాయ పదాలు, ప్రేమ యొక్క సరైన నిర్వచనము పౌలిచ్చాడు.
ఈ వాక్య భాగంలో ఒక్క వచనము నేను మీ ముందుంచుతున్నాను, చదువుకుందాం. ప్రేమ ఏడో వచనం, మొదటి కొరింథీ పదమూడు ఏడు. ప్రేమ అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. అన్నిటినీ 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 అంటున్నారు చూడండి. ఇది నాలుగు సార్లు ఉంది ఇదే వచనంలో. దీన్ని హైపర్బోలే అంటే అతిశయోక్తి అనొచ్చు. అంటే మ్యాక్సిమం అన్ని అన్నిటినీ అంటున్నాడు. యేసు ప్రభు మీరు నన్ను వెంబడించాలంటే ఏమి తల్లిని తండ్రిని భార్యను అందరినీ వదిలిపెట్టి వెంబడించమన్నాడు కదా. అంటే అక్షరార్థకంగా మనం తీసుకోకూడదు, దీన్ని హైపర్బోలే అంటారు. అంటే వారందరికంటే ప్రభు పట్ల ప్రేమ ఎక్కువ ఉండాలని చెప్పడము ఆయన. ఈ వాక్యంలోని నాలుగు అన్నిటినీ గురించి, అన్నిటినీ అని నాలుగు సార్లు ఉంది కదా, దాని గురించి మనం కొంచెం తెలుసుకుందాం. అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ తాలుకొనును. గ్రీకు భాషలో దీని కొరకు వాడబడిన పదము స్టెలో, అంటే కప్పుట, కప్పేస్తడం, కప్ కప్పడం అనమాట. సామెతలు పది పన్నెండులో పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. అంటే ఇది పాపాన్ని ప్రోత్సహించడము, అంగీకరించడము అని కాదు, కానీ ఒక తల్లి తన బిడ్డ చేసిన తప్పును ఇతరులకు తెలియకుండానట్లు ప్రేమతో కప్పిపుచ్చుట. కొంతమంది తల్లులు ఏదైనా తప్పు పని చేస్తే ఒక క్షణము తిట్టినా కూడా వెంటనే దగ్గర తీసుకుంటారు. అయితే ఆ తప్పు ఎవరికి కనపడకుండా చూసుకుంటారు. ఇప్పుడు మనము యేసుప్రభువుని చూసుకుంటే యేసుప్రభు మన పాపాలు తన రక్తంతో కప్పేశాడు, అంతే కదా. అదే కప్పుట అంటే. ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే మన పాపాలన్నీ తన భుజంపై వేసుకున్నాడు. తండ్రి తండ్రి అయిన దేవుని ఉగ్రత మన మీద రాకుండా ఉండాలని మనకు తండ్రికి మధ్యలో తన రక్తము అనే కవర్ పెట్టాడనమాట. దాంతో కప్పేశాడు. దాన్ని మనము ఆ విధంగా కప్పడము అని అనుకోవచ్చు. రెండవది అన్నిటినీ నమ్మును. అన్నిటినీ నమ్మును. ఎవరైనా తప్పు చేసి తమ తప్పు అంగీకరించినప్పుడు సందేహించకుండా వారి మాటలు నమ్మాలి. చాలామంది ఇది చేయలేకపోతున్నారండి, ప్రేమ లేదు కాబట్టి. యేసయ్య ప్రేమ మనలో ఉంటే తప్పనిసరిగా ఒక ఎవరైనా క్షమాపణ అడిగితే తప్పనిసరిగా మనం క్షమించాలి, మర్చిపోవాలి, నమ్మాలి. వాళ్ళు చెప్పి వాళ్ళు మారినారని మనం నమ్మాలి. అది ప్రేమ ఉన్నవారు ఆ వ్యక్తిలో మార్పు వచ్చిందని నమ్ముతారు. మూడవది అన్నిటినీ నిరీక్షించును. ఎదుటివారి తప్పును కప్పెట్టి వారు చెప్పిన వాటిని నమ్మి తప్పక మంచి జరుగుతుందని నిరీక్షించడము అనేది అన్నిటినీ నిరీక్షించును. వాళ్ళు ఎప్పటికైనా మారుతారు. ఇప్పుడు సారీ చెప్పారు కదా, ఇంకొకసారి ఎదురు చూద్దాం, ఏదో ఒక రోజు తప్పు తప్పక సంపూర్ణ మార్పు వస్తుందని నిరీక్షించుట.
నాలుగవది అన్నిటినీ ఓర్చును. ఇది కొంచెం పై స్థాయిలో ఉన్న ప్రేమ. గ్రీకు భాషలో వాడిన పదము ఉగోమెనో. ఇది యుద్ధభూమిలో వాడతారు. సైనికుడు యుద్ధభూమిలో శత్రువుల ఎదుట ఓర్పుగా నిలుచుట. మనల్ని మోసం చేసిన వారు ఎంతమంది ఉన్నా కూడా ఓర్చుకొనుట. అంటే శత్రువుల ముందు నిలబడ్డం అంటే ఎంత కష్టమైన విషయం. వాళ్ళు ఎంత భయంకరంగా మాట్లాడుతూ ఉంటారు. యేసుప్రభు శిలువలో భరించిన శ్రమల గురించి ఒక్కసారి ఆలోచిస్తే, ఆయన మన పాపాలన్నీ తనపై వేసుకొని వేసుకున్నాడు. మన కోసం అన్ని శ్రమలు పొందాడు. ఆయనకు మన పట్ల ప్రేమ లేకుంటే ఆ శ్రమలన్నీ భరించేవాడా? ఒకసారి ఆలోచించండి. అన్నిటినీ ఓర్చుకున్నాడు. ఎంత భయంకరమైన హింసలు పెట్టారు, ఎంతగా అవమానించారు, ఎంగిలి మూశారు మొహం మీద, తర్వాత బట్టలన్నీ ఇప్పేసి ఒక అదే ఊదా రంగు అంగి తొడిగి యూదుల రాజు అని ఎగతాళి చేసి ముళ్ళ కిరీటం పెట్టి ఎంతగా బాధించారండి. మరి అవన్నీ ఓర్చుకున్నాడు. దానికి ఒక లిమిట్ ఉండదా? ఆయన ప్రేమకు మాత్రం లిమిట్ ఉండదు. మరి ఆయన ప్రేమ అన్ని అవమానాలు తన మన కోసం ఓర్చుకున్నాడు. తాను ప్రేమించిన లోకం కొరకు తన ప్రాణం పెట్టడం ద్వారా తన ప్రేమను క్రియారూపకంగా చూపినప్పుడే మనము ఫలించినట్టుగా దేవుడు భావిస్తాడు. ఇలాంటి ప్రేమ మనకు రావాలంటే మనలో క్రీస్తును కలిగి ఉండాలి. ప్రార్థన ద్వారా సాధ్యపరచుకోవచ్చు. ఉదాహరణకు రూతు గ్రంథంలో రూతు ఏమీ ఆశించకుండా వృద్ధురాలైన అత్త నయోమితో కలిసి జీవించుటకు ప్రేమతో వెంబడించింది. నయోమి కొరకు రోజు పొలం వెళ్ళేది, ఆమె ఆమె పోషణార్థము భోజ భోజనం తీసుకొచ్చేది. ఇవన్నీ ఎందుకు చేసిందంటారు? ఆమెకు ప్రేమ ఉండడం వల్లే కదా. ఆ ప్రేమ, యేసుప్రభు ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, అగాపే ప్రేమ, ఇటువంటి ప్రేమ కలిగి ఉండాలి అని. అది ఎప్పుడొస్తుంది? ఆత్మ ఫలం. అది ఆత్మఫలంలో ఒకటి. అంటే యేసుప్రభు సారూప్యంలోకి మనం మారడము అంటే, ఈ ఆత్మఫలం కలిగి ఉండడము అంటే, పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు ఆయన స్వరం వింటూ ముందుకు సాగుతూ ఉంటే రోజు రోజుకు యేసుప్రభు సారూప్యంలోనికి మారుతూ ఉంటాము. ఇలా ఒక్కొక్క లక్షణము మనలో పెరుగుతూ ఉంటుంది. విశ్వాసము, ప్రేమ ఇవన్నీ దేవుడిస్తాడు. దానిలో అధికం చేసుకునే బాధ్యత మనది. రెండవది సంతోషం. మన చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితులు మన ఆనందాన్ని కూలదోయాలని చూస్తాయి. కానీ మనం దేవుని వైపు చూసి స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆనందం మన సొంతమవుతుంది.
కీర్తన నలభై మూడు నాలుగులో కీర్తనకారుడు నాకు ఆనంద సంతోషములు కలుగజేయ దేవుని యొద్దకు చేరుదును అంటున్నాడు. మనలో ఆనందం ఉంది అంటే మనం దేవుని బిడ్డలం, మనము దేవుని సంతోషాన్ని ప్రభునందు ఆనందిస్తున్నాము అని అందరికీ తెలియాలి. అదే ఆత్మఫలం అంటే. ఆత్మఫలం ద్వారా ఇతరులు మన మనలో దేవుడున్నాడు అని తెలుసుకోవాలి. ఏ పరిస్థితుల్లోనైనా ఆనందంగా ఉండగలం ఆయన ఇచ్చిన రక్షణ మనము అనుభవిస్తూ ఉంటే. ఆనందం అనేది అంటే ప్రభునందు ఆనందించుడి, ఎల్లవేళ ఆనందించుడి అని పౌలు చెప్పాడు. సరే, అది అనుభవపూర్వకంగా చేసినప్పుడు కానీ అర్థం కాదు. హబక్కూకు పత్రికలో హబక్కు హబక్కూకు గ్రంథంలో చివరి భాగంలో ఆయన అంటాడు, నా పశువులలో పశువుల శాలలో పశువులు లేకపోయినా, పంట పండకపోయినా, ఏ కష్టం వచ్చినా నేను ప్రభునందు ఆనందించేదను అంటాడు. అటువంటి ఆనందం ఉండాలి. కేవలం ఏదో సమృద్ధి ఉన్నప్పుడు మాత్రమే ఆనందంగా ఉండడము, తర్వాత దేవుణ్ణి తిట్టుకుంటూ ఏడ్చుకుంటూ సనుక్కుంటూ ఉండడం కాదండి సంతోషం అంటే. నిజమైన ఆనందం అది ప్రభునందు మాత్రమే కలుగుతుంది. దైవజనుడు స్పర్జన్ గారి భార్య అవసాన దశలో ఉన్నప్పుడు సేవ నిమిత్తము నిరంతరం ప్రయాణిస్తున్న భర్తకు ఆటంకంగా ఉండకుండా ఆమె ప్రభునందు ఆనందించేది. నేను సంతోషంగానే ఉన్నాలే అంటే భర్త పరిచర్యకి ఈజీగా పోతాడు కదా. ఆ విధంగా ఆమె బెడ్ రిడన్ అయినా కూడా ఆమె పడక పక్కన పొయ్యిలో మండుచున్న ఎండు పుల్లలు చేయు శబ్దంలో మంచి సంగీతం విని దేవుణ్ణి స్తుతించింది. అంటే తన సరౌండింగ్స్ ఎలా ఉన్నా కూడా తనున్న ఏ పరిస్థితిలోనైనా ప్రభునందు ఆనందించడం అంటే ఇదే. ఇటువంటి ఆనందం ప్రభుపై సంపూర్ణంగా ఆనుకున్నప్పుడు వస్తుంది. మనలో సదా ఉండు ఆనందాన్ని బట్టి మనలోని ఫలము ఇతరులకు కనపడుతుంది. మూడవది సమాధానం. దేవుడు మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకున్నాడు అనే సత్యము మనలో స్థిరపరచుకోవాలి. సమాధానము అనే మాట వినంగానే మనకు గుర్తు రావాల్సింది సిలువ. సిలువలో రెండు, ఒక అడ్డుకర్ర, ఒకటి నిలువు కర్ర ఉంటుంది కదా. నిలువు కర్రను చూడంగానే మనకు పరలోకంతో అంటే దేవునితో సమాధాన పడాలి అని గుర్తొస్తుంది. అడ్డకర్రేమో తోటి మానవులతో సమాధాన పడాలి అని మన జ్ఞాపకం చేస్తుంది. అందుకనే సమాధాన పడ్డము అనే మాట మనకు చాలా బాగా జ్ఞాపకం ఉండాలి. ఆయన సన్నిధి విశ్వాసులతో సదా ఉంటుందనే సత్యం గ్రహిస్తే మనలో సమాధానం ఉంటుంది. యేసుప్రభు కొండ మీద ప్రసంగంలో చెప్పిన మాట, పరిశు సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. ప్రార్థనా వాక్యముల ద్వారా ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నప్పుడు మనలో దేవుని సమాధానం ఉంటుంది, ఫలం కనపడుతుంది. మనలో ఏమున్నా కూడా ఈ ఫలం అనేది ఇతరులకు కనపడాలండి. కనపడినప్పుడే మన దేవుడు మహింపరచబడతాడు. ఈ ఆత్మ ఫలంలో ప్రేమ అందరికీ కనపడాలి. రెండవది మనం చూసుకున్నాం కదా, అది కూడా సంతోషం అందరికీ కనపడాలి. కీర్తనకారుడు ఒక మాట అంటాడు, మీ మీ నోట నవ్వు చూసి మీ దేవుడు గొప్ప పనులు మీ జీవితంలో చేశాడని ఇతరులు అనుకుంటారు, అన్యులు అనుకుంటారు అని రాయబడింది. మరి మన జీవితంలో ఆనందం చూసి మన పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఏమనుకోవాలి? వీళ్ళు యేసుప్రభుని నమ్ముకున్నారు కాబట్టి కష్టాలు వచ్చినా కూడా ఎంతో సంతోషంగా ఉండగలుగుతున్నారు. అటువంటి ఫలము దేవుడు మనలో ఆశిస్తూ ఉన్నాడు, ఇతరులు కూడా చూడాలి అని ఆశిస్తున్నాడు. ఆ విధంగానే మనం సాక్షులుగా ఉండగలం. సమాధానం కూడా ఎప్పుడు మన ఇంట్లో ఏ గొడవలు లేకుండా ఉంటే సమాధానం అందరికీ కనపడుతుంది కదా, వీళ్ళు యేసుప్రభు బిడ్డలు కాబట్టి ఇంత సంతోషంగా ఉండగలిగినారు అని అర్థమవుతుంది. నాలుగవది దీర్ఘశాంతం. మానవులు ఎక్కడుంటే అక్కడ సమస్యలు ఉంటాయి, కానీ మనం దేవుని కొరకు ఫలించే వారిగా ఉండాలి అంటే యేసుప్రభు మనుషులతో ఎలా మెలిగేవాడో ఆ విధంగా మనం కూడా మెలగాలి. రోమా పన్నెండు పంతొమ్మిదిలో పగ తీర్చుట నా పని అన్నాడు. ఆ దేవుని కొరకు ఎదురు చూచుట నేర్చుకున్న వారికి ఈ దీర్ఘశాంతం ఉంటుంది. ఆయన చూసుకుంటాడులే అనుకుంటే ఇంకా దీర్ఘశాంతం ఆటోమేటిక్గా వస్తుంది. యేసయ్యను సిలువ యొద్దకు తీసుకెళ్తున్నప్పుడు శత్రువులు ఆయన పట్ల ప్రవర్తించిన తీరు గుర్తు చేసుకుంటే దీర్ఘశాంతం అంటే ఏంటో అర్థమవుతుంది. కొరడాలతో కొట్టిన, దుర్భాషలాడిన, ముఖంపై ఉమ్మి వేసిన మన కొరకు భరించాడు, మౌనంగా ఉన్నాడు. ఆయనను మహింపరచాలంటే మన జీవితాల్లో దీర్ఘశాంతం కలిగి ఉండాలి. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును అని సామెతలు పంతొమ్మిది పదకొండులో రాయబడింది. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతం ఇచ్చును అంటే మంచి బుద్ధి కలిగి ఉంటే ఆటోమేటిక్గా దీర్ఘశాంతం వస్తుంది అని సొలొమోను రా రాస్తున్నాడు. మనకు మంచి బుద్ధి ఉండాలి, సుబుద్ధి ఉన్నప్పుడు మనం ఆటోమేటిక్గా దీర్ఘశాంతం కలిగి ఉంటాం. ఐదవది దయాలుత్వం. ఇతరుల పట్ల దయాదాక్షిణ్యాలు కలిగి ఉండి వారికి ఏదైనా సహాయం చేయాలనుకోవడమే దయాలుత్వం కలిగి ఉండుట. పౌలు ఎఫ్సి నాలుగు ముప్పై ఒకటి ముప్పై రెండులో ఈ విధంగా అంటున్నాడు, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడ్ల ఒకడు దయ కలిగి కరుణాహృదయులైన క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకొకరు క్షమించుడి అంటున్నాడు. యేసుప్రభు తన పరిచర్య కాలంలో ఏ విధంగా కనికరం చూపించాడో ఆయన శిష్యులం కూడా శిష్యులంగా మనం కూడా కనికరం చూపించాలి. ఇతరుల కొరకు ప్రార్థించినప్పుడు అంతకుముందు కఠినంగా ఉన్న మనస్సు కనికరంతో మాంసపు ముద్దగా తయారవుతుంది. యేసుప్రభు ఎంత ఎంత రోగులను చూసి కనికరపడ్డాడు, ఆకలిగొన్న వారిని చూసి కనికరపడ్డాడు, ఏడ్చే వాళ్ళని చూసి కనికరపడ్డాడు. మనము దేవుని బిడ్డలంగా అటువంటి కనికరం కలిగి ఉన్నామా?
కనికరం కలిగి ఉంటే ఎంతోమంది ఎన్నో ప్రమాదాల్లో ఉన్నారు, ఆపదల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. వాళ్ళని కనికరించేదానికి మనము ముందుకు పోవాలి. ఆరవది మంచితనం. దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఈ మూడు లక్షణాలు చూపేదానికి నేను ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను. దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము అన్నీ ఒకే వ్యక్తికి ఉదాహరణగా చూపిస్తాను. క్రీస్తు శకము నూట అరవై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండున పాలికార్పు అను స్ముర్నలో బిషప్గా ఉన్న దైవజనుని అర్ధరాత్రి మంచు కురుస్తున్న సమయంలో బందీగా తీసుకెళ్లడానికి రోమా సైనికులు వచ్చారు. అంటే ఆయన చాలా గొప్ప పేరు తెచ్చుకున్న బిషప్, పగలొస్తే ప్రజలందరూ ఎదురు తిరుగుతారని అర్ధరాత్రి పూట వచ్చారు సైనికులు. అప్పుడు ఆయన పరిచారకులు ఆయన దాచాలని ప్రయత్నిస్తుంటే వారిని వారించి వచ్చిన సైనికులకు వేడి భోజనం పెట్టించి చలి కాచుకొనుటకు ఏర్పాటు చేశాడు. అక్కడ పాలికార్పు గారు దీర్ఘశాంతంతో ప్రవర్తించి చలికి గడ్డగట్టుకునే పరిస్థితిలో ఉన్న సైనికుల పట్ల కనికరం చూపి మంచితనము క్రియారూపకంగా చూపాడు. ఇలా ఉండాలండి. మన మన నుంచి ఫలం ఆశించే దేవుడు ఎంత సంతోషపడి ఉంటాడో, స్మైల్ చేసి ఉంటాడు కదా ఆయన అనుకొని. ఆ స్ముర్నా బిషప్ చాలా ముసలివాడు అయినా కూడా he was ready to die for Christ. అలాంటి దైవ సేవకులు ఈ కాలంలో లేరనుకోండి, కానీ అక్కడెక్కడ కనిపిస్తారు మనకు ఎదుగుతే. అలాంటి వాళ్ళని చూసి దేవుడు ఎంత సంతోషిస్తాడు. ఏడవది విశ్వాస్యత. మనం ధ్యానిస్తున్న ఆత్మఫలంలోని తొమ్మిది తన తొనలను మూడు భాగాలుగా చేయొచ్చు. మొదటి భాగంలో మూడు మనలోని త్యాగగుణం ద్వారా ఫలిస్తాయి. రెండో భాగంలోని మూడు దేవుని పద్ధతిలో మనం ఇతరుల పట్ల అవలంబించాల్సిన ధోరణి. మూడో భాగంలోని మూడు తొనలు మనలను మనము డిసిప్లిన్ చేసుకోవడం, క్రమబద్ధం చేసుకున్నట్టుకై ఉన్న లక్షణాలు. విశ్వాస్యత అంటే నమ్మకత్వం, యథార్థత కలిగి ఉండుట. ప్రకటన పంతొమ్మిది పదకొండులో యేసయ్య పేరు నమ్మకమైన వాడును సత్యవంతుడును అని నామం కలవాడు అని రాయబడింది. మనం కూడా ఈ లక్షణాలు కలిగి ఉంటే దేవునికి మహిమ కలుగుతుంది. ఎనిమిది సాత్వికం. సాత్వికం అంటే మనకు గుర్తొచ్చేది మోషే మన ఇల్లంతటిలో సాత్వికుడు అని దేవుడే స్వయంగా చెప్పినాడు అతని గురించి. మోషే ఒకప్పుడు చాలా కోపిష్టి, కోపం వచ్చి ఒక మనిషిని కూడా చంపేశాడు. ఐగుప్తులో ఉన్నప్పుడు అన్నీ అనుభవించాడు. కానీ సాత్వికం నేర్పించడానికి దేవుడు ఆయన్ని నలభై సంవత్సరాలు అరణ్యంలో ట్రైన్ చేశాడు. ఎందుకంటే లీడర్షిప్ క్వాలిటీస్లో సాత్వికము అనేది చాలా అవసరం.
ఇజ్రాయెల్ జనాంగాన్ని ఐగుప్తు బానిసత్వం నుంచి బయటికి తీసుకురావాలని దేవుడు ఒక ప్లాన్ కలిగి ఉన్నాడు కాబట్టి దానికి మోషేని తయారు చేసేటప్పుడు సాత్వికం అలవర్చాడు. ఆ తర్వాత దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు, నా ఇల్లంతటి వాళ్ళలో మోషే అంతటి సాత్వికుడు లేడు అని. మరి మన బా సాత్వికం అంటే ఏంటంటే మన భావోద్రేకాలను దేవుని ఆధీనంలో ఉంచుటను సాత్వికంగా ఉండుట అనగలం. సాత్వికులు ధన్యులు అని ప్రభు చెప్పాడు. మన పట్ల ఇతరులు ఏదైనా తప్పు చేసినప్పుడు, కఠినంగా ప్రవర్తించినప్పుడు మనం ఏమీ స్పందించక దేవునిపై ఆధారపడి దేవుని స్పందనకై ఎదురు చూడాలి. అది సాత్వికము అంటే. మరి ఇటువంటి సాత్వికం మనమందరం కూడా సొంతం చేసుకోవాలి. చివరిగా ఆశా నిగ్రహం, మన కోరికలను పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉంచుట. ఈ లక్షణం అలవర్చుకోవాలి అంటే మనలను శోధించు పరిస్థితికి దూరంగా పారిపోవాలి. క్రీస్తు మన జీవితానికి ప్రభు కావాలి. యోసేపు శోధనలో పడుతూ ఉన్నప్పుడు అక్కడ ఎవరు లేరు, అతను పాపం చేస్తే ఎవరు చూడరు. కానీ నా తండ్రి అయిన దేవుడు, నా దేవుడు, ఆయన ముందు నేను పాపం చేయగలనా అన్నాడు. శోధనలు వచ్చినప్పుడు శోధనలకు దూరంగా పారిపోండి అని యాకోబు కూడా సలహా ఇస్తూ ఉన్నాడు. మరి మనము ఫేస్ చేయలేము అనుకున్నప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఆ విధంగా ఆశా నిగ్రహం కలిగి ఉండాలి. మనం ఫలించకపోతే ఈ ఇదంతా ఆత్మఫలం కదా, ఈ ఫలం మనలో కనపడకపోతే నరకబడి అగ్నిలో వేయబడి నిత్య నరకంలోకి వెళ్తాము. ఫలించని అంజూరపు చెట్టును యేసయ్య శపించగానే అది వేర్లతో సహా ఎండిపోయింది. మత్తయి మూడు పదిలో బాప్తిస్మిచ్చి యోహాను ఏమంటున్నాడంటే, గొడ్డలి చెట్టు మొదల్లో ఉంచబడింది, ఫలం కనపడకపోతే చెట్టు నరకబడి అగ్నిలో పారవేయబడుతుంది అన్నాడు. దేవుడు ఫలించుట కొరకే మనల్ని విత్తాడు కాబట్టి ఫలించుట తప్పనిసరి. అందుకు కావాల్సిన శక్తిని, జ్ఞానంను దేవుడు మనకు అనుగ్రహించాలని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన తండ్రి, ఆత్మఫలం గురించి నేర్చుకున్నాం తండ్రి, నేర్పించినందుకు మీకు స్తోత్రం తండ్రి. తండ్రి, ఆత్మఫలమైన ఈ తొమ్మిది లక్షణాలు, ఈ తొమ్మిది తొనలు మాలో అలవర్చుకునేదానికి మాకు కావాల్సిన శక్తిని, ధైర్యాన్ని, ఓర్పును అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you.